Welcome to Masth Fashion Guru అండి.
ఏం అంత పూర్తిగా ఏం లేదు దూరం.
పట్టు శారీస్ కావాలి, ఫుల్ లెంత్ వీడియో పెట్టమని చాలా మంది అడుగుతున్నారు. సో బ్యూటిఫుల్ పట్టు శారీస్ అండి. కంచి పట్టు saris, light weight madam, designer collection, colours చాలా బాగుంటాయి.
మధ్యాహ్నం అందరు Kashmir అంటారు అనుకుంటారు.
టోటల్ గా కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. మీకు రియల్ కలర్స్ చూపిస్తుంది, ఎలాంటి లైటింగ్ ఎఫెక్ట్ లేకుండా రియల్ కలర్స్, ఒరిజినల్ కలర్స్ చూపిస్తున్నాను.
ఏం
చూడండి మెటీరియల్ ఎంత బాగుంటుందో. ఇవి శారీస్ చాలా బాగున్నాయండి, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, కొత్త కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ వచ్చింది, చాలా బాగుంది. చూడండి పీస్ అయితే కనుక మంచి కాంబినేషన్, ఐస్ బ్లూ కి పేస్టల్ కలర్ అండి.
ఈ రోజు జరుగుతుంది
ఐస్ బ్లూ కి మంచి గ్రీనిష్ గోల్డ్ కాంబినేషన్ అయితే వచ్చింది.
ఐదుకి అట్లా వచ్చేస్తుంది ఉంటాయి.
బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వచ్చిందండి.
అదేమంటే ఇచ్చింది అదేమంటే
4500 పడుతుందండి sari cost with free shipping.
ఏదో అమ్మాయి పేరు ఏమి రమ్మ రమ్మమ్మ జరీ కోట colour lavender చూద్దాము.
కంచి పట్టు saris light weight madam, hardly 300-400 grams కూడా ఉండదండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక.
మన బస్సు తీసుకుంటారు.
కలెక్షన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి మేడం గారు, పేమెంట్ అయితే ఇస్తాము. ఐటమ్ సూపర్బ్ గా ఉంటుంది. నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి వెరైటీ. ఈ వీడియోలో స్టాక్ ఎక్సలెంట్ వస్తుంది మేడం. కలెక్షన్ అయితే కనుక బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి, టిష్యూ బ్లౌజ్, బార్డర్ ఏమి రాదు. ఇది కొంచెం డిఫరెంట్ గా వస్తుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ లో పవర్ లూమ్స్ అండి, హ్యాండ్లూమ్, సిల్క్ మార్క్ అయితే కాదు. లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ లో డిజైనర్ కలెక్షన్స్ అండి. శారీ అయితే చాలా యూనిక్ గా ఉంది మేడం, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఈ కాస్ట్ కూడా మనకి 4500 పడుతుందండి with free shipping madam. AP, Telangana, Chennai, Bengaluru అంతా కూడా ఫ్రీ షిప్పింగే. Other states will charge shipping extra పడుతుంది. కలెక్షన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. శారీ చూడండి ఎంత లైట్ వెయిటెడ్ ఉంటుందో, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఐటమ్ చాలా బాగుంటుంది. చక్కగా మంచి వరలక్ష్మి వ్రతాలకి ఇలాంటి పట్టు శారీస్ ఆఫర్లు అయితే తీసుకోండి. ఇవే పట్టు శారీస్ ఆఫర్స్ లో కలిపి మొత్తం ఏదైనా కానీ మినిమం 6000 దాకా సేల్ అవుతుందండి ఐటమ్. ఇది చూడండి మేడం ఎంత బాగుందో, మంచి లావెండర్ కి పింక్ కాంబినేషన్ అండి. కనిపిస్తుందా? షేడ్ అయితే ఎక్సలెంట్ వస్తుందండి, షేడ్ చాలా బాగుంటుంది item.
అయిపోతుందిలే, రీల్ అయిపోయేదా.
Light weight madam. Blouse వచ్చేటప్పటికి దీనికి ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారు, కంచి బార్డర్ అయితే వస్తుంది. శారీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఈ స్టాక్ కూడా బాగుంటుందండి. ఐటమ్ కూడా చాలా హిట్టెడ్ మోడల్ ఐటమ్ కూడా, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 4,500 వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, ఇది చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉంది. కలర్ డిజైన్ కూడా బాగా వచ్చింది. బ్లౌజ్ జస్ట్ ప్లెయినే వస్తుందండి. ఇలాంటి హెవీ డిజైనర్స్ కి మీరు హెవీగా మగ్గం వర్క్స్ అవి చేయించుకుంటారు. ఇది లావెండర్ కి ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్ తో వచ్చింది, డార్క్ లెవెండర్ అండి. భలే ఉంది చూడండి డిజైన్, చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక. చాలా అంటే చాలా బాగుంటుంది ఐటమ్. సో ప్రీమియం కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా, ప్రీమియం వెరైటీస్. కాస్టింగ్ వచ్చేటప్పటికి 4500 పడుతుంది మేడం. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి ఐటమ్.
చాలా అంటే చాలా బాగుందండి ఐటమ్, సూపర్బ్గా ఉందండి ఐటమ్, ఎక్సలెంట్ వస్తుంది మేడం ఐటమ్. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో ఐటమ్, చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్ అయితే కనుక. సో బ్యూటిఫుల్ మేడం శారీ అయితే. బ్లౌజ్ వచ్చేటప్పటికి దీనికి ఈ విధంగా కంచి బోర్డర్ అయితే వచ్చింది. మంచి లావెండర్ కలర్ కాంబినేషన్, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకి 4500 పడుతుందండి with free shipping madam. Free shipping AP, Telangana, Chennai, Bengaluru అందరికీ ఫ్రీ షిప్పింగ్ అండి. Other states will charge shipping extra అండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. లైట్ వెయిట్, ఓవరాల్గా లైట్ వెయిట్ ఆఫ్ కంచిపట్టు శారీ కలెక్షన్స్ అండి. ఈ వెరైటీ చూడండి, ఇది ఎంత గ్రాండ్ ఉందంటే కలర్, వావ్, అసలు షైనింగ్ కానీ శారీ కానీ వేరే లెవెల్ లుక్ అయితే ఉంది మేడం ఈ కాంబినేషన్ అయితే. సో లైట్ వెయిట్ అండి అన్ని కూడా పట్టు శారీస్ అన్ని కూడా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్లౌజ్ పీస్ వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంది మేడం పీస్. లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ అండి, చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. సూపర్ ఉంది మేడం శారీ, సూపర్ అంటే సూపర్గా ఉంది ఐటమ్. పీస్ చాలా బాగా వచ్చింది, చాలా యూనిక్గా ఉంది. కలెక్షన్ చాలా అఫోర్డబుల్, ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మంచి English colour, fancy colour, pastel colour అండి. యూనిక్గా వస్తుంది శారీ కూడా, బ్రహ్మాండంగా ఉందండి ఐటమ్ అయితే మాత్రం. ఈ కలర్ చాలా బాగా వచ్చింది. ఈ కలర్ మీకు నైట్ టైం ఫంక్షన్స్ ఏమైనా ఉంటే కనుక తీసుకోండి, డెఫినెట్గా మంచి శారీ. దీనికి మగ్గం లేస్ అన్నీ కూడా వేసుకొని అండ్ మగ్గం హెవీ బ్లౌజ్ కూడా మీరు చేయించుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఈ ఫ్లవర్ బార్డర్ ఉన్నది ఎక్సలెంట్ వచ్చింది కాంబినేషన్. బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. పీస్ అయితే సూపర్ ఉందండి. ఈ ఫోల్డింగ్స్ పోతాయి అని నేను చాలా జాగ్రత్తగా తీస్తున్నాను. ఇవన్నీ కూడా కంచిపట్టు శారీస్లో లైట్ వెయిట్ ఐటమ్స్ అండి. లైట్ వెయిట్ ఉంటాయి శారీస్, 4-5 పడుతుంది మేడం. చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా యూనిక్గా కూడా ఉంటుందండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పట్టు శారీస్లో ఇంకొక వెరైటీ అండి. ఇది కూడా సో బ్యూటిఫుల్ మేడం, అసలు ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుందండి. లావెండర్ షేడ్లో ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. కలర్స్ చాలా బాగా వచ్చినాయి, డిజైనర్ కలెక్షన్ మేడం టోటల్గా. నెక్స్ట్ ఇంకొక పీస్ అండి, ఇది కూడా మనకి 4-5 రేంజ్లోనే వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. వేరే బ్లౌజ్ తీసుకొని మీరు సపరేట్గా వర్క్ చేయించుకోండి. ఈ పీస్ ఎంత యూనిక్గా ఉంది అంటే ఎక్స్ట్రాడినరీ అవుట్పుట్ వస్తుంది. సో ప్రైసింగ్ ఫర్ 4500 పడుతుంది madam cost, with shipping also free అండి. మీకు ఏదైనా నచ్చితే కనుక వాట్సాప్కి మెసేజ్ చేయండి మేడం. 8143140869 ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా చాలా బాగుందండి పీస్. కలర్ కానీ ఆ కాంబినేషన్ కానీ బాగా వచ్చిందండి. ప్రైస్ కానీ అన్నీ కూడా మొత్తం రీజనబుల్, 4500 పడుతుందండి కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది చూడండి లావెండర్ కాంబినేషను, ఇది కూడా బాగుంది లావెండర్లో. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇంతవరకు మనకి 4-5 పడుతుంది. ఇక్కడ నుంచి ఇవి 3-8కి వస్తాయి మేడం. 3-8 free shipping. So ఈ శారీలో మీనా వస్తుందండి, కంచి బార్డర్ వస్తుంది. వాటికి వీటికి డిజైన్స్ తేడా అండి, అంతేను. డిజైన్స్ వల్ల ప్యాటర్న్స్ వల్ల మనకి ప్రైజింగ్ అనేది వేరియేషన్ వస్తుంది, అంతకు మించి వేరేదేం లేదు. ఇదిగోండి, ఇవి కూడా మీనాలండి, టోటల్గా మీనా. ఇది 3-8కే వస్తుందండి కాస్ట్ వచ్చేటప్పటికి. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీగా వస్తుంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి మ్యామ్, పేమెంట్ ఇస్తాము. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా హైలైట్ పీస్. సో మంచి షైనింగ్ వచ్చింది శారీలో అంతా కూడా సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ బుట్టా కానీ అసలు కాంబినేషన్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే కనుక, మంచి అవుట్పుట్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, కాస్ట్ కూడా చాలా రీజనబుల్, అఫోర్డబుల్. 3-8కి అయితే వచ్చేస్తుంది మేడం. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాము. నెక్స్ట్ మేడం ఇంకొక పీసు, లాస్ట్ ఫైనల్ పీస్ అండి. ఇది కూడా టోటల్గా మీనా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా కాంట్రాస్ట్ అండి. వీడియోలో క్లియర్గా చూడండి మేడం, క్లియర్గా డీటెయిల్స్ అన్ని కూడా చెప్తున్నాము. బ్లౌజు, బార్డరు, హ్యాండ్కి బుట్ట, సో మొత్తం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో కూడా తీస్తున్నాను కాబట్టి సో వీడియో చూసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎమర్జెన్సీ ఎవరన్నా ఉన్న వాళ్ళు బస్కి వేయించుకోండి అండి, ఎమర్జెన్సీగా కావాలి అనుకుంటే. ఎందుకంటే డిటీడీసీ కాబట్టి ఫుల్గా అంతా కూడా వర్షాలు పడుతున్నాయండి, కొంచెం 1 or 2 days late అవ్వచ్చు. ఇండియా పోస్ట్ అయితే కంపల్సరీ లేట్ అవుతుంది మేడం, 2 days ఎక్స్ట్రానే పడుతుంది. సో కాబట్టి ఎమర్జెన్సీ ఎవరికైనా ఉంటే కనుక బస్కి ఎమర్జెన్సీగా వేయించుకోండి, మేము వేస్తున్నాము కొంతమందికి అట్లా కస్టమర్స్కి నీడెడ్ ఉన్న వాళ్ళకి. నెక్స్ట్ మేడం ఇంకొక final piece, last and final piece, very gorgeous అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. 3-8 పడుతుంది మేడం ఈ శారీ కాస్ట్. సో కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక చాలా బాగుంది. డిజైన్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. కాంబినేషన్ కూడా హైలైట్ వచ్చింది మేడం, భలే బాగుంది మేడం డిజైన్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much, bye bye.